హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తారక్ తరుణి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని చేశారు. తరుణి తన రూమ్లో కూర్చొని ఫ్రెండ్స్ రావడంతో వాళ్ళతో మాట్లాడుతుంది. రాత్రే పెళ్లి కావడంతో పెళ్లి పనుల్లో అందరూ బిజీగా ఉన్నారు. తారక్ రూమ్లో అన్వి కూర్చొని తనతో మాట్లాడుతుంది. అన్వి, నిన్నొకటి అడగాలే. ఏంట్రా? నీకు బావంటే ప్రాణం కదా, నిన్ను అవమానించినా ఎప్పుడూ కోప్పడలేదు. అలాంటిది నువ్వు ఆ రోజు బావని పచ్చిమిర్చి తినమని ఎందుకు చెప్పావు? నేను మనిషినేరా, నాకు కోపం ఉంటుంది. ఆ కోపం తీర్చుకుందామనే పచ్చిమిర్చి తినమని అన్నాను. తింటాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను పచ్చిమిర్చి పెట్టినా నవ్వుతూ తిన్నాడే కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కనీసం సీరియస్గా అయినా చూడలేదు. అప్పుడు ఆయన మీద కోపం పోయి ప్రేమ ఇంకా రెట్టింపయింది. ఇలాంటి పిచ్చి పని చేసినందుకు నా మీద నాకే కోపం వచ్చింది. అంటే ఇప్పుడు బావ మీద కోపం లేదు కదా, మరి బావని ఎందుకు దూరం పెడుతున్నావు? ఇద్దరూ సంతోషంగా ఉంటే చూడ్డానికి ఎంత బాగుంటుంది. తారక్, అన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడితే ఎలా చెప్పు? అవునే, తెలిసే మాట్లాడుతున్నాను. నువ్వు బావకి ఆ చరణ్ నయనాల గురించి చెప్తే బాబాయ్ వాళ్ళ అంతు చూస్తాడు. కానీ నువ్వు తనకి ఏం చెప్పట్లేదు. అన్వి సైలెంట్గా ఉండిపోతుంది. తారక్ తన చేతులు పట్టుకొని, ఒక్కసారి బావకు చెప్పవే, మొత్తం తనే చూసుకుంటాడు. లేదు, నేను చెప్తే ఖచ్చితంగా వాళ్ళని చంపేస్తాడు. చెప్పకూడదు వంశీ, చెప్పకూడదు. వంశీ హంతకుడు అవ్వటం నేను చూడలేను అనుకుని పైకి మాత్రం సరే అన్నట్టు తలూపుతుంది. కానీ లోపల మాత్రం భయంగానే ఉంది. అక్కడికి అంజు అతిథి మహేశ్వరి గారు రావడంతో సైలెంట్ అయిపోతారు. ఇంటి వెనకే ప్లేస్లో మండపం ఏర్పాటు చేశారు. పెళ్లికి అతిథులు, బిజినెస్ మ్యాన్స్, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. తారక్ పెళ్లికొడుకుగా బట్టల్లో మెరిసిపోతూ పంతులు గారు చెప్పినట్టు చేస్తున్నాడు. పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకొని రమ్మనడంతో మహాలక్ష్మిలా కలకలలాడుతున్న తరుణిని తీసుకొచ్చి తారక్ ఎదురుగా కూర్చోబెట్టారు. ఇద్దరి మధ్య అడ్డు తెర వేసి పట్టుకుంటారు ద్రోణ అన్వి. పెళ్లిని ముచ్చటగా చూస్తూ సంతోషంగా ఉన్న అన్విని చూసి మురిసిపోతూ తనని మనసులో నింపుకుంటాడు ద్రోణ. తారక్ తన్ని చూసి మురిసిపోతూ అనుకోకుండా ద్రోణ వైపు చూస్తుంది అన్వి. అతను తన వైపు చూడటం చూసి ఫేస్ తిప్పేసి తన వైపే చూస్తున్నాడా అనుకుంటూ కళ్ళతోనే ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ తన వైపే చూస్తూ కన్ను కొట్టడంతో వెంటనే తలదించేసి, దేవుడా, ఈ మహానుభావుడికి ఎక్కడ ఎలా ఉండాలో కూడా తెలియదు అనుకుని కోపంగా అతని వైపు చూస్తుంది.
హనీ నాకు ఎక్కడ ఎలా ఉండాలో తెలీదా? ఇదేముంది ఇంకా ఉంటుంది నీకు అనుకుని అన్వి కోపంగా చూడటం చూసి లిప్స్తోనే గాల్లో ముద్దు పెడతాడు. అన్వి కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తుంది. కానీ అంతలోనే తేరుకొని కోపంగా చూస్తుంది. ఈయన మరీ ఓవర్ చేస్తున్నాడు, తర్వాత చెప్తా ఈ మహానుభావుడి పని అనుకుంటుంది. ద్రోణ తన మనసులో మాట విని చిన్నగా నవ్వుకుంటాడు. పంతులు గారు పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని జీలకర్ర బెల్లం ఒకరి తలపై ఒకరిని పెట్టుకోమని చెప్పడంతో ఇద్దరూ అలాగే చేస్తారు. ఇద్దరి మధ్యలో అడ్డుతెరని తీసేస్తారు. అన్వి కొంచెం పక్కకు వెళ్ళి నిలబడితే ద్రోణ తన చేతిని పట్టుకొని తన పక్కనే నించోబెట్టుకొని భుజం చుట్టూ చేయి వేసి నిలబడతాడు. అన్వి అతని వైపు అలాగే చూస్తుంది. అతను తన వైపు చూడడంతో ఫేస్ తిప్పి భుజంపై నుండి చేయి తీయాలని చూస్తుంది. కానీ ద్రోణ తన చుట్టూ తన పట్టుని ఇంకా బిగించడంతో ఏం చేయలేక సైలెంట్గా పెళ్ళిని చూస్తుంది. కానీ మనసులో మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ద్రోణ పక్కన నిలబడటం, అతను తన భుజాలపై చేయి వేయటం, అతను తనపై అంత ప్రేమను చూపించటం చాలా నచ్చింది. హనీ అని పిలవడంతో ద్రోణ వైపు చూస్తుంది. నీకు ఈ పెళ్ళిని చూస్తే ఏమనిపిస్తుంది? అన్వి ఫేస్ అదోలా పెట్టి ఏం అనిపించడం ఏంటి? అదే నీకు మన పెళ్ళి గుర్తు రావట్లేదా? ఎందుకు గుర్తు రావట్లేదు వంశీ? మీ కోపంతో సహా అన్నీ గుర్తొస్తున్నాయి అనుకుని, లేదు గుర్తు రావట్లేదు. ద్రోణ చిన్నగా నవ్వుకుని మనసులో ఒకలా మాట్లాడుకుని బయటికి ఒకటి చెప్తుంది అనుకుని, నాకు మాత్రం నీ అల్లరి గుర్తొస్తుంది. నువ్వు నా ఫేస్లో స్మైల్ చూడటం కోసం తరుణిని తీసుకురావటం అన్నీ గుర్తొస్తున్నాయి అని తన వైపు చూస్తాడు. అప్పటి వరకు ద్రోణ స్మైల్ చూస్తూ మురిసిపోతున్న అన్వి అతను చూడగానే తల దించేస్తుంది. కన్యాదానం కూడా అయిపోవడంతో పంతులు గారు తాళిబొట్టుని తారక్ చేతికిచ్చి అమ్మాయి మెడలో తాళి కట్టమని చెప్తారు. అతిథి తరుణి జడ ఎత్తి పట్టుకుంటుంది. తారక్ లేచి తరుణి మెడలో మూడు ముళ్ళు వేసి పక్కనే కూర్చుంటాడు. పంతులు గారు చెప్పడంతో తరుణి కాళ్ళకి మెట్టెలు పెడతాడు. తర్వాత ఒకరికొకరు తలంబ్రాలు పోసుకుంటారు. అలా కొన్ని తంతులు పూర్తయ్యాక పెళ్లి పూర్తవుతుంది. అప్పగింతలయ్యాక ఇద్దరిని ఇంట్లోకి తీసుకెళ్తారు. అప్పటికే చాలా లేట్ అవ్వడంతో అందరూ రెస్ట్ తీసుకోమని చెప్తారు. మార్నింగ్ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఉండటంతో అప్పటికే అలసిపోవడంతో అందరు నిద్రపోతారు. ద్రోణ రూమ్లోకి వచ్చేసరికి అన్వి ఆదమర్చి నిద్రపోతుంది. అతను అది చూసి తన దగ్గరికి వెళ్ళి, తన తల నిమిరి ఆర్నమెంట్స్ కూడా తీయకుండా పడుకుంది. పాపం బాగా అలసిపోయినట్టుంది. ఏం పని చేయకే అని చెప్పాలి అనుకున్నా. ఇది ప్రెగ్నెంట్ అన్న విషయం నాకు తెలిసిందేమో అన్న అనుమానం దీనికి వస్తుందని సైలెంట్గా ఉన్నా. అప్పటికి తారక్కి చెప్పాను, వాడు చెప్పాడో లేదో దీని ఫేస్ చూస్తేనే తెలుస్తుంది చాలా అలసిపోయిందని అనుకుంటూనే అన్ని ఆర్నమెంట్స్ తీసి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న బాక్స్లో పెట్టి దాన్ని కబోర్డ్లో పెడతాడు. అన్వి దగ్గరికి వచ్చి తన కడుపుపై చేయి వేసి నిమురుతూ, బంగారం ఏం చేస్తున్నావు? బజ్జున్నావా? ఒకవేళ బజ్జోకపోతే త్వరగా బజ్జో అమ్మ కూడా అలసిపోయింది కదా, సో తన్ని డిస్టర్బ్ చేయకు. ఏంటో కన్నా నీతో మాట్లాడకుండా అస్సలు ఉండలేకపోతున్నా. త్వరగా బయటికి వచ్చేయ్ నాన్న, నీకోసం మీ నాన్న వెయిటింగ్. ఇప్పటికీ బజ్జో, మనం తర్వాత మాట్లాడుకుందాం అని కడుపుపై ముద్దు పెట్టి అన్వి తలనిమిరి నుదుటిపై ముద్దు పెట్టి పడుకుంటాడు. మార్నింగ్ సత్యనారాయణ స్వామి వ్రతం ఉండడంతో అందరూ లేచి రెడీ అయ్యి వ్రతంకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తారు. తారక్ తరుణి ఇద్దరు పీటలపై కూర్చొని భక్తితో వ్రతం చేస్తారు. తర్వాత అందరూ తీర్థప్రసాదాలు తీసుకొని భోజనం చేస్తారు. సాయంత్రం రిసెప్షన్ ఉండడంతో రెస్ట్ తీసుకుంటారు. ద్రోణకి కాల్ రావడంతో బయటికి వెళ్తాడు. సాయంత్రం కావడంతో రిసెప్షన్కి రెడీ అవుతారు. తారక్ తరుణిని స్టేజ్ పైకి తీసుకెళ్తారు. గెస్ట్లు ఒక్కొక్కరు వచ్చి విషెస్ చెప్పి వెళ్తారు. అందరూ హ్యాపీగా జరిగే రిసెప్షన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అన్వి మాత్రం ద్రోణ ఇంకా రాలేదని అతని కోసం చూస్తుంది. అన్వి డల్గా ఉండటం చూసి పృథ్వీ తన భుజంపై చేయి వేస్తాడు. అన్వి తేరుకొని అతని వైపు చూస్తుంది. ఏమైందిరా అలా ఉన్నావు? అది ఆయన ఇంకా రాలేదని చూస్తున్నాను అన్నయ్య. ద్రోణ పని ఉండి బయటికి వెళ్ళాడు కదా, వస్తారులే, నువ్వు దిగులు పడకు సరేనా? అన్వి చిన్నగా నవ్వుతుంది. గుడ్ గుడ్ అలా నవ్వు, రా వెళ్దామని భుజం చుట్టూ చేయి వేసి రిసెప్షన్ దగ్గరికి తీసుకెళ్తాడు. కొద్దిసేపటికి ద్రోణ రావటంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ద్రోణ తన పక్కన కూర్చొని, ఏంటి హనీ నేను లేనని డల్ అయిపోయావా? ఆ మాటకి అన్వి ఆశ్చర్యంగా చూస్తుంది. తన ఫేస్ పై చిటికేసేసరికి తేరుకొని అతని వైపు చూసి, మీరు లేరని నేను ఎందుకు ఫీల్ అవుతాను అంటుంది నిర్లక్ష్యంగా. అవును నీ ఫేసే చెప్తుంది నువ్వు ఫీల్ అయ్యింది లేనిది. ఇప్పటి వరకు సాడ్గా ఫేస్ పెట్టావు, ఇప్పుడేమో నేను రాగానే 1000 వోల్ట్ బల్బులా నీ ఫేస్ వెలిగిపోతుంది. ఎందుకే కవర్ చేసుకోవడం? నాకు ఎందుకు దూరంగా ఉండటం చెప్పు, మనం కూడా హ్యాపీగా ఉందాం.